Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు వీడియోలో నోరూరించే అల్లం నిల్వ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి అన్నంలోకి, దోశ, ఇడ్లీ ఇలాంటి ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. అలాగే ఈ అల్లం పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా అలాగే పర్ఫెక్ట్గా కుదరాలన్నా నేను ఇక్కడ చూపించే టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకు కూడా అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం వచ్చేసినట్టే. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే అలాంటి వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. అరకప్పు బెల్లము, అరకప్పు చింతపండు, అరకప్పు వెల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసినవి, ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మాడనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే అల్లంలో ఉన్న కొద్దిగా పచ్చిదనం అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులోకి చింతపండు వేసేసుకొని రెండు కప్పుల నీళ్ళు వేసేసుకొని చింతపండు అనేది బాగా గుజ్జుగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండులో ఉన్న గింజలు, నారు లాంటిది సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చింతపండు అనేది బాగా గుజ్జుగా ఉడకాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇక్కడ పక్కన అల్లం కూడా పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా అల్లంలో ఉన్న కొచ్చి పచ్చిదనం అనేది పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం అదే కడాయిలోకి నూనె వేసేసుకుందాం. మీరు ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకునేటట్టుంటే ఆయిల్ క్వాంటిటీ పెంచుకోవచ్చండి. ఇందులోనే వెల్లుల్లిపాయ రేకలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఈ పోపు వేగిన తర్వాత అర టీ స్పూను పసుపు, అలాగే పావు టీ స్పూను ఇంగువ వేసేసుకొని పసుపులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాలు, సారీ జీలకర్ర వేయించలేదు, జీలకర్ర వేయించకుండా వేసుకోవాలండి, పచ్చిది వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ రేకలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ వేయించుకున్న అల్లం ముక్కలు వేసుకొని కూడా మిక్సీ పట్టేసుకుందాం. మీరు కావాలంటే అల్లం పచ్చిది కూడా వేసుకోవచ్చండి. అల్లం పచ్చిది వేసుకుంటే అంత బాగోదు టేస్ట్ అనేది. మనం తీసుకున్న అరకప్పు బెల్లం కూడా వేసుకొని, నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ బాగా ఎక్కువ స్పైసీగా ఉంది కాబట్టి పావు కప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి కొలతలైతే ఒక కప్పు అల్లంకి అరకప్పు బెల్లము, అరక అరకప్పు చింతపండు, అరకప్పు వెల్లుల్లిపాయ రేకలు, అలాగే అరకప్పు సారీ పావు కప్పు రెడ్ చిల్లీ పౌడరు, అలాగే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఇందులోనే అన్నీ వేసేసుకొని చింతపండు కూడా గింజల్ని సపరేట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న దీనికి ఇప్పుడు పోపులోకి వేసేద్దాం. పోపులో వేసుకునే ముందు మనకి ఈ పోపు అనేది చల్లారిండాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం పోపులో వేసుకోవాలి పచ్చడి అనేది. మనకి ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఈ విధంగా పోపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే అయిపోయిందండి. సూపర్ టేస్టీగా నోరూరించే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. Bye.